అందరికి నమస్కారం. Subramanyam For Sale 1 year కష్టపడి తయారు చేసి ప్రేక్షకుల దగ్గర పంపిస్తే ప్రేక్షకులు ఒక మంచి రెస్పాన్స్తో ఒక సక్సెస్ఫుల్ సినిమాని మా బ్యానర్కి ఇచ్చినందుకు ముందు తెలుగు ప్రేక్షకులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. Harish Shankar తన సినిమాలో ఎప్పుడు ఒక మార్క్ అంటే మా ఇద్దరి మధ్యలో జరిగే కాన్వర్సేషన్లో ఎప్పుడు నాతో ఒకటి చెప్తాడు, అన్నా మనం సాధ్యమంత మట్టుకు ప్రేక్షకుల్ని నవ్వియాలి. సో ప్రేక్షకుడి వాళ్ళ థియేటర్కి వచ్చేది బేసిక్ ఎంటర్టైన్మెంట్, ఎంత నవ్వియగలుగుతామో అంత నవ్విద్దామనే ఈ స్క్రిప్ట్ స్టేజ్ నుంచి సెకండ్ హాఫ్లో తను ఏదైతే నాకు కథ చెప్పినప్పుడు తను కాన్ఫిడెంట్గా చెప్పాడో, ఎస్పెషలీ ఫిష్ వెంకట్ ట్రాక్ కానీ, Rao Ramesh గారిది వాట్సాప్ ఎపిసోడ్ కానీ, మన థియేటర్లో నిన్న నేను మార్నింగ్ 6 o'clock show చూశాను, 11 o'clock show చూశాను. ప్రేక్షకుల దగ్గర నుంచి హరీష్ నమ్మింది ఏదైతే ఆ ఎంటర్టైన్మెంట్ ఉందో అది వాళ్ళ ప్రేక్షకులకు హిలేరియస్గా థియేటర్లో ఎంజాయ్ చేసే ఐటమ్స్ అయ్యాయి. సో హరీష్ నమ్మిన దాన్ని తేజుని ఒక డైనమిక్ యాక్షన్లో మెగా ఫ్యామిలీలో ఏదైతే స్ట్రెంగ్త్ ఉందో అవన్నిటిని వాడుకొని పర్ఫార్మెన్స్లో కానీ, డ్యాన్స్లలో కానీ, ఫైట్లలో కానీ, ఒక డైలాగ్స్లో, మేనరిజం అన్నీ ఎక్కడైనా ఒక కొత్త Sai Dharam Tej మూడో సినిమాకే నా ముందు నుంచి చెప్తున్నట్టు తేజు దగ్గర నుంచి ఏదైతే తీసుకోవాలో అది ఇచ్చి స్క్రీన్ ప్రజెన్స్ చేయించి విజువల్ బ్యూటీ, గువ్వా గోరింక ఒక స్పెషల్ ఐటమ్ సాంగ్గా దానికి వచ్చిన రెస్పాన్స్ చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. రెస్పాన్స్ ఎంత అంటే నిన్న థియేటర్లో నేనే తట్టుకోలేక సంధ్యా థియేటర్లో పేపర్లు ఎగేసాను, అంటే ఒక ఫ్యాన్ అయిపోయాను, అంత ఎంజాయ్ చేశాము. సో ప్రేక్షకులకు మరొకసారి ధన్యవాదాలు. అండ్ హరీష్ లాస్ట్ ఫిలిం మాకు సక్సెస్ కాకుండా, మేము అనుకున్నది వర్కౌట్ కాకుండా దీన్ని పట్టుదలతో సక్సెస్ చేయాలని తను పడ్డ కష్టము, బ్యానర్లో నేను హిట్ సినిమా ఇవ్వాలనే తన సంకల్పం, అలాగే తేజుని స్టార్ హీరోని చేయాలనుకున్న తన సంకల్పం ఇవాళ నెరవేరినందుకు హరీష్కి ఏ స్పెషల్ thanks.